కరీంనగర్ ఆర్మ్డ్ ఫోర్సెస్ (సాయుధ బలగాల) అనువల్ మొబిలైజషన్ ముగింపు. ఉత్తమ సేవలందించిన పలువురు పోలీసు అధికారులు, సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పలు సేవా పతకాలను కరీంనగర్ పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా వారికి అందజేత. ప్రతి సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో పనిచేసే సాయుధ బలగాల పోలీసులకు నిర్వహించు అనువల్ మొబిలైజషన్ 10 రోజుల శిక్షణ కార్యక్రమం ఆదివారం నాడు ముగిసింది. ఈ సందర్భంగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి ఐపీఎస్ మాట్లాడుతూ ఈ శిక్షణలో ఆర్మ్డ్ ఫోర్స్ కి సంబంధించిన బేసిక్ ట్రైనింగ్లో నేర్పించే అంశాలన్నింటిపైన పరేడ్, డ్రిల్, ఆయుధాల వినియోగం, ఫైరింగ్ మొదలగు అంశాలన్నిటిపై తిరిగి అవగాహన కల్పిస్తామన్నారు. మొబిలైజేషన్ ముగింపు సందర్భంగా 6 ప్లాటూన్లతో కూడిన పరేడ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్లాటూన్ కమాండర్గా రిజర్వు ఇన్స్పెక్టర్ మోడెం సురేష్ వ్యవహరించి అద్భుతంగా పరేడ్ ప్రదర్శించారన్నారు. అన్ని ఉద్యోగాల కన్నా పోలీస్ ఉద్యోగం ఒత్తిడితో కూడుకున్నదని, దాన్ని నిర్వహించాలంటే ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మానసికంగా దృఢంగా ఉండాలన్నారు. నిత్యం పని ఒత్తిడిలో ఉండే సిబ్బందికి ఇటువంటి శిక్షణా కార్యక్రమాలు మరింత దృఢంగా ఉండేలా ఎంతో దోహదపడతాయన్నారు. శిక్షణలో ప్రతిభ కనబరిచిన పలువురు పోలీస్ అధికారులు, సిబ్బందికి కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖలో వివిధ స్థాయిల్లో పనిచేస్తూ ఉత్తమ సేవలందించినందుకు గాను ఉత్తమ సేవలందించిన పలువురు పోలీసు అధికారులు, సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పలు సేవా పతకాలను ప్రకటించింది. జిల్లాలో 22 మందికి తెలంగాణ రాష్ట్ర సేవా పతకం, ముగ్గురికి గాను ఉత్కృష్ట సేవా పతకం, ఇద్దరికి గాను అతి ఉత్కృష్ట సేవా పతకం ప్రకటించబడ్డాయి. కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్కి చెందిన ఏఎస్ఐ సయ్యద్ అంజద్, కరీంనగర్ వన్ టౌన్కి చెందిన హెడ్ కానిస్టేబుల్ పి రవీందర్లకు అతి ఉత్కృష్ట సేవలు పతకాలు లభించగా, మానకొండూర్, కరీంనగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న పోలీస్ కానిస్టేబుళ్లు ఏ తిరుపతి, ఎన్ ప్రవీణ్ కుమార్లకు ఉత్కృష్ట సేవా పతకాలు లభించగా, ఏఎస్ఐలకు స్పెషల్ బ్రాంచ్ నందు పనిచేస్తున్న నూరుద్దీన్, ట్రాఫిక్లో పనిచేస్తున్న లక్ష్మారెడ్డి, అబ్దుల్ రజాక్, రామడుగులో పనిచేస్తున్న గౌస్ ఖాన్, కరీంనగర్ రూరల్లో పనిచేస్తున్న కిషన్ దామోదర్ రావు, కొత్తపల్లిలో పనిచేస్తున్న మల్లయ్య, కరీంనగర్ టూ టౌన్లో పనిచేస్తున్న గోపాల్ రెడ్డి, ఆర్మ్స్ రిసర్వ్స్లో పనిచేస్తున్న సయ్యద్ మెయుద్దీన్, మల్లారెడ్డి హెడ్ కానిస్టేబుళ్లు, జమ్మికుంటలో పనిచేస్తున్న సారంగధర, రామడుగులో పనిచేస్తున్న జీవన్ రెడ్డి, చిగురుమామిడిలో పనిచేస్తున్న శ్రీనివాస్, తిరుపతి, కరీంనగర్ టూ టౌన్లో పనిచేస్తున్న సంపత్, ఆర్మ్స్ రిజర్వ్లో పనిచేస్తున్న తిరుపతి వీరాస్వామి, కొత్తపల్లిలో పనిచేస్తున్న శ్రీశైలం, ఇల్లంతకుంటలో పనిచేస్తున్న శ్రీనివాస్, ఎల్ఎండిలో పనిచేస్తున్న లింగారెడ్డి, ఆర్మ్స్ రిజర్వ్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ చంద్రమౌళిలకు తెలంగాణ రాష్ట్ర సేవా పతకాలు లభించాయి. ఆయా పతకాలను ఈ సందర్భంగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి ఐపీఎస్ చేతుల మీదుగా వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో డీసీపీలు సి రాజు, పరిపాలన లక్ష్మీనారాయణ, శాంతి భద్రతల ఏసీపీలు నరేందర్, town Karunakar Rao, rural Jeevan Reddy, Huzurabad Srinivas, special branch Pratap ఏఆర్లతో పాటు పలువురు అధికారులు, సిబ్బందులు పాల్గొన్నారు.